బాలాతపాంసురుచి చేలాభిరామమళి నీలాలకభ్రమముఖం కాలాంతకం స్వపద లోలాశ్రితార్తిహర మాలోక్య విశ్వవిభవం ఫాలాక్షిబింబరుచి జాలానలక్షపిత లీలారవింద విశిఖం హాలాహలాంకగళమాలీన భక్తిగణ మాలాంతరం భజ గురుం. ఉదయ సూర్యుని కాంతి గల కాషాయ వస్త్రధారియును, నల్ల తుమ్మెదల వంటి ముంగురులు కలవాడును, కాలాంతకుడును, తన పాదములను ఆశ్రయించిన వారి బాధలను పోగొట్టువాడును, కనబడుచున్న ఈ జగత్తే సంపదగా కలవాడును, లలాట నేత్రము యొక్క కాంతి జాలము నుండి పుట్టిన అగ్నిచే పద్మసరుడగు మన్మధుని దహించినవాడును, హాలాహల విషమును కంఠమందు గుర్తుగా కలవాడును, భక్తిలో లీనమైన భక్తులగు గణముల శ్రేణులందున్నవాడును అగు దత్తగురువును భజించుము. స్మరామి దత్తం త్రిముఖాబ్జ సుందరం త్రిమూర్తి చిహ్నద్వయశోభిషట్కరం నిషణ్ణమౌదుంబర పాదపాంతరం స్ఫురత్విషాతీర్ణమివాంసుమాలినం. మూడు ముఖ కమలములతో సుందరుడును, త్రిమూర్తుల చిహ్న ద్వంద్వములతో ప్రకాశించు ఆరు కరములు కలవాడును, తళతళ మరియు తేజస్సుతో ప్రకాశించుచు మేడి చెట్టు మొదలులో కూర్చుండి ఆ చెట్టు కొమ్మల మధ్య కనపడిన సూర్యుడు చెట్టు దిగి మొదలులో కూర్చున్నాడా అన్నట్లు ఉన్న దత్తుని స్మరించుచున్నాను. కాషాయవర్ణవసనం కమనీయకాయం కాదంబినీ రుచిరకాల జటాకపర్ధం ఔదుంబరద్రుమధరాంసుమాలినం దళవేదికాయాం ధ్యానస్థితం భజ పరాత్పర దత్తదేవం. కాషాయవర్ణ వస్త్రధారియు అందమైన శరీరము కలవాడును, మేఘముల వలె నల్లగా ప్రకాశించు జటాజూటము కలవాడును, మేడు చెట్టు కింద స్థలములో అరుగుపై ధ్యానములోనున్న పరాత్పరుడగు దత్తదేవుని భజించుము.